Hello hi friends, welcome to my channel. ఇది మొన్నటి వ్లాగ్ అండి, నిన్ననే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు నాకు. ఇంకా లాస్ట్కి అయితే స్కూల్కి క్యారేజ్ కట్టాలి కాబట్టి కొంచెం అర్లీగా ఏం లేగలేదులేండి, 6:30కి అలా లేచాను అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా దాని వంట అయిపోతే మిగతా పనులు ధీమాగా చేసుకోవచ్చని ఫస్ట్ దానికైతే వంట చేస్తున్నాను. అన్నం వచ్చేసి ఈరోజు ఉత్తి చారే కావాలంది, వాము చారు. ఇంకా చారు అయితే తాలింపు పెట్టేశాను. తాలింపు పెట్టేసి దానికైతే జడలేస్తాను అనమాట. స్నానం చేపించేసి పొయ్యి దగ్గర కూర్చోబెట్టాను నేను వంట అయ్యేలోపు. పొయ్యి దగ్గర కూర్చొని అయితే జడలు అయితే వేస్తున్నాను అనమాట. లాస్ట్కి నాలాగే కొంచెం థిక్ హెయిర్ అనమాట, కొంచెం కాదులేండి, ఆ ఉన్న పొట్టి పొట్టి ఎంటికలు కూడా మొత్తం ఎదిగితే చాలా థిక్ హెయిర్. ఇంకా సేమ్ నా హెయిర్ ఎలా ఉండేదో దీనిది కూడా అలానే అనమాట. చిక్కు అయితే మామూలుగా ఉండదు, బాగా చిక్కు పడుతుంది. నాకు కూడా అందుకే ఆ ఇబ్బందితోనే మొత్తానికి జుట్టు కట్ చేసేసుకున్నాను నేను. దీనికి తలదువ్వాలన్నా అంతే, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ మొత్తం చిక్కు చిక్కు పట్టేసి దుప్పట్లది బూజు అవన్నీ పట్టేస్తుంది. రెండు జడలు కూడా వేసాను. ఇంకా క్యారేజ్ అయితే కడుతున్నాను అనమాట. కూర ఏమీ లేదు, కొంచెం టమాటా పచ్చడి చిన్న బాక్స్లో పెట్టేసి ఉత్తి చారు అయితే పెడుతున్నాను. అదే చారు ఒకటే చేయమంది, ఇంకేం వద్దన్నది. కానీ మరి ఉత్తి చారుతో ఏం తింటుంది, తిన్నా తిన్నట్టుండదు చారుతో తింటే. పైగా దానికి ఇష్టమైందే చేయమంది కాబట్టి ఇంకా చారు కొంచెం చిన్న బాక్స్లో పచ్చడి అయితే పెట్టేశాను. క్యారేజ్ కట్టేసిన తర్వాత అయితే షూస్ వేసుకుంటుంది అనమాట.
ఇది స్కూల్కి వెళ్ళేంత వరకు అదొక హడావిడి. అప్పుడు దాకా గజిబిజి గజిబిజి ఇటు అటు తెగ తిరిగేస్తూ ఉంటాను నేనైతే. స్కూల్కి వెళ్ళిన తర్వాత అమ్మయ్య అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నేను కూడా లేవడం లేట్గా లేస్తున్నాను, అదేంటో అస్సలు లెగబుద్ధి అవ్వట్లేదు. చెప్తున్నాను కదా, 4:30కి పెట్టుకుంటాను అలారం, అది కాస్త 5, 5:30, 6, 6:30 అవుతుంది. మళ్ళీ లేట్గా లెగిస్తే ఇంకా హడావిడి, అంటే ఫాస్ట్ ఫాస్ట్గా దాని టైంకి దిగబెట్టాలి కాబట్టి అప్పుడు గజిబిజి అవుతాను. కానీ ముందు లెగిస్తే అయిపోద్ది కదా అని ఆలోచిస్తాను, కానీ ఎందుకో లెగబుద్ధి అవ్వట్లేదు. ఇంకా దానికి కూడా చారన్నమే పెట్టాను, అది తినేసింది పొయ్యి దగ్గర కూర్చొని. తినేసిన తర్వాత ఇంకా రెడీ చేస్తాను కదా, వెళ్ళిపోయారు స్కూల్కి అయితే. నేనైతే గ్యాస్ స్టవ్ అది కడుగుతున్నాను. నేను చెప్పాను కదా, 4 రోజులు 5 రోజులు అయినా చండాలంగా ఉంటుంది నాకు. పొయ్యి అలా ఉంటే నాకు ఎందుకో ఒకలాగా అనిపిస్తుంది. పొయ్యే కాదు, ఇల్లు అయినా సరే క్లీన్గా లేకపోతే ఒక ఏదో బందీఖానా లాగా అనిపిస్తుంది కదా. అదే ఇల్లు క్లీన్ చేసుకొని మొత్తం క్లీన్ చేసుకుంటే ఫ్రీగా అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, పెద్ద ఇల్లు కదా, మాటి మాట క్లీన్ చేయాలంటే అబ్బా పెద్ద పని. గ్యాస్ స్టవ్ అది నేను కడిగితే పూర్తిగా తుడవడం అలా ఉండదు, పూర్తిగా కడుగుతాను అనమాట, మొత్తం రుద్ది రుద్ది. ఏ పనైనా పూర్తిగా చేస్తేనే సాటిస్ఫై అనిపిస్తుంది నాకు. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. మీరు షేర్ చేస్తే నాకు ఒక్క వ్యూవర్ అయినా వస్తారు కదా. సో 2 months అవుతుంది, యూట్యూబ్ నుండి ఇన్కమ్ కూడా ఏం రావట్లేదు. ఇంతకుముందు షార్ట్స్ బాగా పెట్టేదాన్ని కదా, ఇప్పుడు షార్ట్స్ కూడా అంతగా అప్లోడ్ చేయట్లేదు. అండ్ అలాగే లాంగ్ వీడియోస్ కూడా రెగ్యులర్గా పోస్ట్ చేద్దామంటే కుదరట్లేదు. ఎంత ట్రై చేస్తున్నానో అప్లోడ్ చేయడానికి. మెయిన్ ఈ ఎడిటింగ్ పని పెద్ద పని నాకు. లాంగ్ వీడియోస్ ఎడిటింగ్ చేయడం అంటే ఇంతకు ముందు అయితే రోజుకో వీడియో అప్లోడ్ చేసేదాన్ని ఇంట్రెస్ట్గా. ఇప్పుడు అదేంటో అస్సలు ఇంట్రెస్ట్ ఉండట్లేదు, ఎంత ఇంట్రెస్ట్ పెడదామన్నా సరే. కానీ బాధ్యతలు అయితే చాలానే ఉన్నాయి. ఇప్పుడు మెయిన్ ఇల్లు ఒకటి స్టార్ట్ చేసాం కదా, ఆ పని కూడా సగంలోనే ఆగిపోయింది. ఎందుకంటే అది మెయిన్ నా ఇన్కమ్తోనే డిపెండ్ అయ్యిందనమాట పనంతా. నేను చాలా కలలే కన్నాను ఆ ఇల్లు కోసం. తొందరగా అయితే ఈ ఇయర్ లోపు కంప్లీట్, ఈ వర్షాకాలం లోపు కంప్లీట్ చేసి దిగేయాలని అనుకున్నాను. కానీ ఇప్పుడు చూస్తే అంత ఇదేం లేదు. నాకు మెయిన్ ఈ యూట్యూబ్ ఇన్కమ్ ఉందన్న ధైర్యంతోనే నేను అన్నీ కూడా ఇది చేశాను అనమాట. లాస్ట్ ఇయర్ చదువు విషయంలో కానీ, ఇప్పుడు ఇల్లు విషయంలో కానీ. ఏదైనా మంచి ఐడియాస్ ఉంటే చెప్పండి షార్ట్ వీడియోస్కి. మీకు ఒక టాపిక్ ఏదైనా కావాలి అని అనుకుంటే ఆ టాపిక్ ఏదైనా అడగండి, నేను దాని నుండి షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అప్పుడు రీచ్ ఎక్కువ ఉంటుంది అండ్ అలాగే వ్యూవర్స్ పెరుగుతారు, అలాగే నాకు ఇన్కమ్ కూడా ఏమైనా వచ్చే అవకాశం ఉంది. నేను మీ నుండి కోరుకునే హెల్ప్ అయితే ఇదే. ఆ ఇంట్లో దిగాక చాలా కలలే ఉన్నాయి. నేను ఫిక్స్ అయిపోయాను అనమాట, అక్కడికి వెళ్ళాక ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి అనేసి. సో ఆ కల ఎంత బేగ నెరవేరుతుందో తెలియదు. తొందరగా నెరవేరాలంటే నేను ఫస్ట్ వీడియోస్ పెట్టాలి. ఏదైనా పర్టిక్యులర్ కంటెంట్ ఏమైనా ఉంటే చెప్పండి. అంటే ఏమీ లేదు, నాకు రోజు ఈ వ్లాగ్సే అలా పెట్టాలంటే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్రెస్ట్ లేదనమాట. చూసే వాళ్ళకి కూడా బోర్ కొడుతుందేమో అని నేను అనుకుంటున్నాను. అయినా సరే పెట్టండి అక్క బాగానే ఉంటాయి అనేసి అంటున్నారు. కానీ ఇప్పుడు రొటీన్ లైఫ్ ఇది చేస్తాను ఇలా ఉంటాను అనేది కొంతమందికైనా బోర్ కొట్టుద్ది కదా, అలా అనిపించడం నాకు ఎందుకో నచ్చలేదనమాట. అందుకోసమని ఏదైనా పర్టికులర్ కంటెంట్ ఏదైనా ఉంటే బాగుంటుంది కదా, చూసే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇంకా నేనైతే అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ నుయ్యి దగ్గరికి వచ్చి అయితే టిఫిన్ తింటున్నాను. మా తమ్ముడు పార్సల్స్ ఇవ్వడానికని పాడేరు వెళ్ళాడు. ఇంకా టిఫిన్ అయితే తెప్పించుకున్నాను అనమాట, మైసూర్ బజ్జీ. ఇంకా తినేసిన తర్వాత అయితే ఇల్లు అలకడం స్టార్ట్ చేశాను.
ఇంకా మెయిన్ విషయం ఏంటంటే నాకు ట్రెడిషనల్గా ఉండడం ఇష్టం అనమాట.
అంటే మనుషులని కాదు, మొత్తం అట్మాస్ఫియర్ కూడా, వాతావరణం కూడా, ఇంటి చుట్టుపక్కల కానీ ఇల్లు కానీ మొత్తంగా అలా తీర్చిదిద్దుకోవాలన్న ఇదైతే ఉంది నాకు. నేను ఇల్లు కట్టుకున్నా కూడా పక్కా పల్లెటూరు స్టైల్లోనే నేను మొత్తం కూడా రెడీ చేసుకోవాలని ఉందన్నమాట. నేను నిన్న ఒక ఛానల్ చూసాను, తన ఇల్లు రేకుల ఇల్లే, కాకపోతే చాలా బాగుంటుంది అనమాట. ఎంత బాగా ఉంచుకుందో అసలు ఇల్లు మొత్తం, పెయింటింగ్ కానీ లేకపోతే ఉన్న దాంట్లోనే హ్యాపీగా అనమాట. సో నా లైఫ్ స్టైల్ కూడా, నా థాట్స్ కూడా సేమ్ అలానే ఉంటుంది. ఛానల్ పేరు ఏదో మీ పల్లెటూరు అమ్మాయో ఏదో ఛానల్ ఉంది. సో నాకు అది చూసినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది ఆ ఛానల్ చూసినప్పుడు. అబ్బా నేను కూడా ఇలానే కదా ఉంచాలనుకున్నాను, ఉండాలనుకున్నాను అని అనిపించింది అనమాట. నాకు భలే నచ్చింది అసలు మొత్తం వాళ్ళ ఇల్లు కానీ, తను మొత్తం మొక్కలు అవంతా చాలా బాగా నచ్చింది. నేను కూడా ఇల్లు కట్టుకుంటే మ్యాక్సిమం అలానే చేసుకుంటాను.
ఇక ఇల్లు అయితే లోపల బయట మొన్న క్లీన్ చేశాను కదా పక్క గది, అది మొన్న అలికాను కాబట్టి బయటను మేమున్న గది అలికేసాను. అలికేసిన తర్వాత వచ్చి బయట కూడా కల్లాపేసాను, ప్యాడ్ ఉంది కదా అని కల్లాపేసి ఏదో అక్కడక్కడ చిన్న చిన్న ముగ్గులు పెట్టేశాను. ఈ లోపు అయితే మన సబ్స్క్రైబర్ అయితే వచ్చారనమాట కొయ్యూరు నుండి. అయితే వీళ్ళకి కూడా ఛానల్ ఉంది, గోల్డెన్ దీప్తి యూట్యూబ్ ఛానల్ అనమాట. వాళ్ళైతే హస్బెండ్ అండ్ వైఫ్ వచ్చారు ఇంటికైతే. చాలా బాగా మాట్లాడుతున్నారు, చాలా క్లోజ్గా ఉన్నారు, ఫ్రెండ్లీగా ఉన్నారు. సో వీలైతే మీరు కూడా వాళ్ళ ఛానల్ని సపోర్ట్ చేయండి. లాస్యని బాగా చూస్తుంటారంట, లాస్య కోసం అయితే ఫ్రాక్ ఒకటి తీసుకొచ్చారు. ఇంకా ఎత్తుకొని ముద్దులాడేస్తుంది అనమాట అమ్మాయి అయితే. దీప్తి తన పేరు, తను వాళ్ళ హస్బెండ్.
నాకు ఛానల్లో కామెంట్ చేశారు, అక్క మిమ్మల్ని కలవచ్చా అనేసి, అండ్ పర్సనల్గా మెసేజ్ కూడా చేశారు. నా నెంబర్ ఉంటుంది కదా, దానికి మెసేజ్ చేశారనమాట, అక్క మిమ్మల్ని కలవాలనుకున్నాం, మీకు ఓకేనా అనేసి.
నా అభిమానులు నన్ను కలవడానికి వస్తే నేను వద్దంటానా అనేసి అన్నాను. ఇంటికి వచ్చిన తర్వాత అంటున్నారు, అక్క అబ్బా మీరు ఎంత మంచి వాళ్ళు, కలుద్దాం అనగానే ఒప్పుకున్నారు అనేసి. దాంట్లో ఏముంది అనిపించింది నాకైతే. కానీ చాలామంది అలా ఇష్టపడరు కదక్క, మీరు వచ్చేసి అంత బాగా రిసీవ్ చేసుకుంటారో. మ్యాక్సిమం చాలామంది ఇంత క్లోజ్గా ఉండరు, ఇంత ఓపెన్గా ఉండరు, మీరు మాత్రం అలా కాదు అనేసి అంటున్నారనమాట. నిజంగానండి నాకైతే అలా కలవడానికి వస్తేనే ఇష్టము. తెలియని వాళ్ళు మనల్ని అంతలా అభిమానిస్తున్నారంటే అది అసలు ఎంత మంచి విషయం కదా. నాకు చాలా ఇష్టం నన్ను అలా ఎవరైనా ఇష్టపడితే. నేను తనతో అదే చెప్పాను అనమాట. తను చెప్పేంత వరకు నాకు తెలీదు మరి ఇలా కూడా ఆలోచిస్తారా అని. అంతా మీ అభిమానం అండి. చాలా thanks నన్ను ఇంతలా సపోర్ట్ చేసి ఇష్టపడుతున్న వాళ్ళకి. అండ్ ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఫ్రాక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.